నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. అమెరికాకు సంబంధించిన అక్కడి ఒకప్పటి ప్రెసిడెంట్, ఇప్పుడు కూడా ప్రెసిడెంట్ రేస్లో ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఒక ఎక్స్పోజ్ అయితే చేసిందన్నమాట. సో అక్కడి డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన ఒక లీడర్ గురించి ఆయన మీటింగ్లో మాట్లాడుతున్నారు. సో అక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ ఇదంతా నడుస్తుంది కదా, సో దాని గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ ఎక్స్పోజ్ అయితే చేసిండ్రన్నమాట. సో ఎవరి గురించి చేసిండ్రు అంటే ఆమె పేరు వచ్చేసి ఇలాన్ అబ్దుల్లాహి ఉమర్. ఈమె సోమాలియాకి సంబంధించిన ఒక, అంటే సోమాలియా దేశం నుంచి వచ్చి ఇక్కడ అమెరికాలో స్థిరపడిన ఒక శరణార్థి అన్నమాట. ఆ శరణార్థి గురించి డొనాల్డ్ ట్రంప్ ఎందుకు మాట్లాడారు అంటే, ఆ శరణార్థి అమెరికాలో భయానక వాతావరణాన్ని సృష్టించడానికి తను కుట్రలు పన్నుతుంది. సో అమెరికా అంటే తనకి ఇష్టం లేదు అనేసి, సో అలాంటి ఆమె మన భారత్ మన అమెరికాకు వచ్చి మన దేశం పైన ఏడుస్తుంది అండ్ మన దేశం పైన కుట్రలు చేస్తుంది. ఇలాంటి వాళ్ళు డెమోక్రటిక్ పార్టీ నుంచి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని మనం ఓడగొట్టాలి, వాళ్ళని ఓడించేసి మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అనేసి అయితే మాట్లాడేటప్పుడు ఈ వ్యాఖ్యలు ఆయన చేసినారనమాట. సో సోమాలి నుంచి వచ్చి ఇక్కడ అమెరికాని సర్వనాశనం చేస్తుంది అనేసి అయితే ఆయన క్లియర్ కట్గా చెప్పాడు. అండ్ అంతటితో ఆగకుండా ఆమె పైన పర్సనల్గా కొన్ని, అంటే తను ఒక మతాన్ని ఫాలో అవుతుంది. ఎవరు? ఇలాన్ అబ్దుల్లాహి ఉమర్. ఓకే, ఒక మతాన్ని ఫాలో అవుతుంది. సో అందులో ఆమె తన సొంత బ్రదర్ని లేకపోతే కజిన్ని, అంటే బ్రదర్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని మాకు నీతులు నేర్పుతుంది అనేసి అయితే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ అయితే చెప్పుకొని వచ్చిండు. అయితే డొనాల్డ్ ట్రంప్ ఇది చెప్పుకొని వచ్చిండు. చెప్ ఇదంతా నడుస్తున్నప్పుడు ఇదే ఇలాన్ అబ్దుల్లాహి ఉమర్తో మన కాంగ్రెస్ యువనేత, ఓకే, ఆయన ఫిఫ్టీ కూడా క్రాస్ అయి ఉండొచ్చు, బట్ స్టిల్ కాంగ్రెస్ కార్యకర్తలకి అండ్ కాంగ్రెస్కి సంబంధించిన ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో వాళ్ళ అంచనా ప్రకారం ఆయన యువనేత Rahul Gandhi. Rahul Gandhi అమెరికా పర్యటనలో ఉన్నాడు. సో అమెరికా పర్యటనలో ఈ అబ్దుల్లాహి ఉమర్తోని కూర్చొని ఆయన టీ పార్టీ పార్టీ చేసుకున్నాడు అండ్ ఆయన డిన్నర్ పార్టీ కూడా చేసుకున్నాడు అనమాట. సో ఇలా వాళ్ళు మీటింగ్స్లో కలిసారన్నమాట. ఈ ఇలాన్ అబ్దుల్లాహి ఉమర్తో అమెరికాకి సంబంధించిన ఆమెతో కలిస్తే మనకేం ఇబ్బంది అనేసి అయితే మీకు ఒక ప్రశ్న రావచ్చు. అయితే ఇదే ఇలాన్ అబ్దుల్ అబ్దుల్లా ఉమర్, ఇలా పేర్లు కూడా ఇంత డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇలాన్ అబ్దుల్లాహి ఉమర్. సో ఈమె ఏం చేస్తుంది అంటే మన జమ్మూ కాశ్మీర్ని స్వయం ప్రతిపత్తిగా దేశంగా ఇచ్చేయాలి అనేసి, ఫ్రీడమ్ ఇచ్చేయాలి అనేసి, ప్యాలెస్టైన్కి ఫ్రీడమ్ ఇచ్చేయాలి అనేసి ఇలా ఎక్కడికక్కడ ఏ దేశానికి ఆ దేశానికి గొడవలు పెడుతుందన్నమాట. జమ్మూ కాశ్మీర్లోనే త్రీ సెవెంటీ ఆర్టికల్ పైన మాట్లాడడానికి ఈమె ముందుకొచ్చింది అండ్ పార్లమెంట్లో అక్కడ మాట్లాడింది. ఓకే, అండ్ అదే కాకుండా ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తూ భారతదేశం ముక్కలవ్వాలి అండ్ భారతదేశం నుంచి ఖలిస్తాన్ అన్న దేశం ఏర్పడాలి అనేసి మాట్లాడింది. సో అండ్ భారతదేశంలో మైనార్టీ హక్కుల గురించి ఈమె మాట్లాడింది. ఎక్కడో సోమాలియా దేశంలో పుట్టిన ఒక ఇస్లామిక్ మతాన్ని ఫాలో అయ్యే ఒక అమ్మాయి అమెరికాలో రాజ్యాధికారాన్ని పొందడానికి అక్కడ ఎన్నో కుయుక్తులు చేస్తుందన్నమాట. అలాంటి కుయుక్తులు చేసే వాళ్ళతో, అలాంటి అంటే ఈమె ఐసిస్ సింపథైజర్ కూడా అన్నమాట. అంటే ఇంతకుముందు అమెరికాలో మాట్లాడిన కొన్ని మాటల ప్రకారం ఆమె ఇంతకుముందు ఐసిస్ ఏదైతే ఉగ్రవాద సంస్థ ఉందో అది ప్యూర్లీ ఇస్లాం గురించి వర్క్ చేసే సంస్థ, అండ్ అలాంటి సంస్థకు నేను సపోర్ట్ చేస్తున్నాను అనేసి అయితే ఆమె చెప్పుకొని రావడం జరిగింది. అండ్ అక్కడి మైనార్టీ ఓట్ల గురించి వాళ్ళని తమ వైపు తిప్పుకున్నందుకైతే ఈమె ఎత్తుగడలు వేసింది. అలాంటి ఆమె ఇక్కడ భారతదేశంలో మన భారతదేశానికి సంబంధించిన పిఓకే ఏదైతే ఉందో, ఇప్పుడు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేసి ఏదైతే అనుకుంటున్నామో ఆ కాశ్మీర్లో ఇండియా పర్మిషన్ లేకుండా పాకిస్తాన్ పర్మిషన్ తీసుకొని అక్కడికి వెళ్ళి అక్కడి నేతలతో, పాకిస్తాన్ సంబంధించిన నాయకులతో ఎవరైతే సెపరేటిస్టులు ఉన్నారో సో వాళ్ళతోని మాట్లాడడం జరిగిందన్నమాట. అంటే ఇలాంటి వాళ్ళతోని, అంటే మన భారతదేశాన్ని ముక్కలుగా చేయాలి అనేసి అనుకునే ప్రతి ఒక్కరితోని Rahul Gandhi ర్యాపో మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఆయన ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడో అన్నది ఇంకా Congress కార్యకర్తలు మీరే ఆలోచించండి. ఎందుకంటే భారతదేశం కలిసికట్టుగా ఉంటేనే మనం ఒక సూపర్ పవర్గా మనం ఎదగగలుగుతాము. ఇలాంటి రాజనీ రాజనీతులు చేసి, అంటే ఇలాంటి ఈ క్షుద్ర రాజకీయాలు అంటారు అన్నమాట, ఇలాంటివి మన భారతదేశాన్ని ముక్కలు చేసే విధంగా ఇప్పటికే Congress అక్కడి కొన్ని పార్టీలతో కలిసి, ఉమర్ అబ్దుల్లాకు సంబంధించిన పార్టీలతో కలిసి త్రీ సెవెంటీ ఆర్టికల్ని తీసేయాలి అండ్ జమ్మూ కాశ్మీర్కి సెపరేట్ స్టేట్ ఇవ్వాలి, దాన్ని ఇంకా దేశంగా చేసిన వీళ్ళ అంచనా ప్రకారం తప్పులేదు అన్నట్టయితే దాని తర్వాత వీళ్ళు వాళ్ళ అంటే మిమ్మల్ని, మీరు కార్యకర్తలు కదా, మిమ్మల్ని ఒప్పిస్తారు అండ్ మీరు కూడా అప్పుడు ఒప్పుకుంటారు అనమాట. అవును అది వాళ్ళ దేశం కదా, అంటే వాళ్ళు అక్కడ మెజార్టీగా ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే తప్పేంది అనేసి కూడా మీరు తర్వాత మాట్లాడతారు అనమాట. అంతలా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. నిజంగా మనం సూపర్ పవర్గా ఎదుగుతున్నాము అంటే వేరే దేశాలు భయపడుతున్నాయి. బట్ మన దేశం నుంచి మన సూపర్ పవర్ని తీసేయడానికి, మన దేశాన్ని కట్ ఆఫ్ చేసేయడానికి అటు జమ్మూ కాశ్మీర్, ఇటు కేరళ అనుకోండి, లేకపోతే బెంగాల్ అనుకోండి, వీటిని తీసేయడానికి కొన్ని రాజకీయ పార్టీలు వర్క్ చేస్తున్నారన్నమాట. ఇది మనం అర్థం చేసుకోవాలి. సో ఈ ఖలిస్తాన్ గురించి ఆమె ఆ ఉద్యమ నేతలతో మాట్లాడడం జరిగింది. ఐసిస్కి సంబంధించిన వాళ్ళతో ఈమెకు ర్యాపో ఉంది. అండ్ అలానే జేకేని, జమ్మూ కాశ్మీర్ని సెపరేట్ దేశంగా అక్కడి మైనార్టీస్కి ప్రత్యేక హక్కులు ఇవ్వాలి, త్రీ సెవెంటీ ఆర్టికల్ని తీసేయాలనేసి మాట్లాడడానికి ఆమె ఎవరు? అక్కడెక్కడో సోమాలియాలో పుట్టి అమెరికాలో రాజకీయం చేస్తున్న ఆమె అమెరికా రాజకీయాలు చూసుకోవాలి, లేకపోతే అవి కూడా కుదరకపోతే మళ్ళీ బ్యాక్ టు సోమాలియా వెళ్ళిపోవాలి, అడుక్కోవాలి. అంతేకాకుండా ఆమె ఇంతటితో ఆగకుండా ఈ ఏదైతే మీటింగ్ ఏర్పాటు చేశారో అందులో హిందుత్వ నేషనలిస్టులని టార్గెట్ చేయాలనేసి కొన్ని మాటలు కూడా అనింది అనేసి అయితే న్యూస్లో అయితే వస్తున్నాయి. అంటే ఇక్కడ దేశం నేషనలిస్ట్ దేశం కాబట్టి ఇక్కడ మెయిన్ హిందూ దేశం అనేసి అయితే అందరికి తెలిసిందే. సో అలాంటి హిందుత్వ శక్తుల్ని కట్టడి చేసేలాగా మేము సపోర్ట్ చేస్తాము అనేసి అయితే వీళ్ళు చెప్పుకొని వచ్చారు. అయితే ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు Rahul Gandhi చైనాకు సంబంధించిన నేతలతో మాట్లాడడము అండ్ Rahul Gandhi ప్రతిసారి దేశాన్ని క్రాస్ అయ్యి బయటకు వెళ్ళిన ప్రతిసారి భారత్లో ఏదో ఒక అల్లర్లు చెలరేగడము ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి అన్నమాట. దాని తర్వాత అంటే Rahul Gandhi కూడా అంటే ఎలాంటి పాలిటిక్స్ కావాలో అన్నది ఆయన కూడా తెలిసి ఉంటుందో లేదో తెలియదు, కానీ ఇలాంటి నాయకులు మాకు మాత్రం కావాలి, ఇలాంటి నాయకుడే మాకు ప్రధానమంత్రి కావాలనేసి Rahul Gandhi ని సపోర్ట్ చేసే Congress కార్యకర్తలు చాలామందే ఉన్నారు. వాళ్ళు ఈ వీడియో చూడండి, ఎవరు ఇలాన్ అబ్దుల్లాహి ఉమర్ అనేసే మహిళతో ఆయన అక్కడ వేదిక పంచుకున్నాడు అండ్ ఎవరితో మాట్లాడుతున్నాడు. నిజంగా మీరు మాకు Congress వచ్చినా బీజేపీ వచ్చినా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మా దేశం గురించి మేము మా హిందూ ధర్మం గురించి మా దేశం కలిసికట్టుగా ఉండాలి అనేసి ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా మేము ఫైట్ చేస్తాము. కాకపోతే Congress ఉన్నా కూడా మేము సపోర్ట్ చేస్తాము, మేము Congress కి వ్యతిరేకమేం కాదు. బట్ ఇలాంటి దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తేనే ఇక్కడ మండుతుంది అన్నమాట. అందుకోసం ఇలాంటి వీడియోస్ చేస్తుంటాము, అంతేగాని Congress కి అగేన్స్ట్ ఇంకేదో అంటే మాకు ఎలాంటి పార్టీలతో మాకు సంబంధం లేదు. ఏ పార్టీ వచ్చినా కూడా భారతదేశాన్ని విభజించి పాలించు అనే సూత్రంలా కాకుండా అందరు కలిసికట్టుగా ఉండాలి. ఇక్కడ హిందూ ముస్లింలు అందరు కలిసికట్టుగా ఉండాలి. ఇక్కడ అన్ని మతాల వాళ్ళు అండ్ అన్ని రాష్ట్రాలు అండ్ ఈ దేశం ఒక సూపర్ పవర్గా ఎదగాలి అనేసి కోరుకునే వాళ్ళలో మేమందరం నేషనలిస్టులం ఉంటాము. కాకపోతే చాలామంది ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేసి అయితే మమ్మల్ని ముద్ర వేస్తారు. ఆ పార్టీలు కూడా మమ్మల్ని ఎప్పుడు ఆదుకోవు. సో చెప్పేది clear cut. So Rahul Gandhi వేస్తున్న ఈ కుయుక్తులు ఏవైతే ఉన్నాయో, ఈ క్షుద్ర రాజకీయాలు ఏవైతే ఉన్నాయో దీనిపైన మీరేమనుకుంటున్నారు? ఈ సోమాలియాకి సంబంధించిన మహిళతో ఆయన వేదిక ఎందుకు పంచుకున్నారు, ఏం మాట్లాడాలి అండ్ ఎలాంటి వాళ్ళతో మాట్లాడాలి అనే తెలియకుండా Rahul Gandhi ఇలాంటి స్టెప్స్ వేస్తున్నారు?
లేదా అన్నది.
మీరే కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.